సంవత్సరానికి గుడ్ ఫ్రైడే ఒకటి, క్రిస్మస్ ఒకటి, మట్లాదారు 3 పండుగలతో హిందువులు మతం మార్చే అంత స్థాయికి వాళ్ళు వెళ్ళారంటే మా పండుగలో ఉన్నటువంటి గొప్పతనం మా పూర్వీకులు మాకు తెలియజేయకపోవడమే లోపం.
జరిగిందని.
కరెక్ట్గా పాయింట్కి వచ్చారండి పాస్టర్ గారు. ఒక మాట, ఆడవాళ్ళ వల్లనే ఎక్కువగా మతం మార్పిడి జరుగుతుంది అన్నాకే మీరు కూడా ఒక స్త్రీ వల్లనే మతం మారటం అనేది జరిగింది.
అవునండి.
ముఖ్యంగా ఆడవాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తుంటారు. డ్వాక్రా గ్రూపుల్లో కావచ్చు, ఆంగ్లవాడి గ్రూప్లో కావచ్చు, కమ్యూనిటీ హాల్లో కావచ్చు, ఇంకంతే. ఇంక కొంచెం జాగ్రత్తగా మన ఇంట్లో మన ఆడవాళ్ళకి, మన పిల్లలకి మన సనాతన ధర్మం గురించి చెప్పవలసిన బాధ్యత మన పైనే ఉంది. వినాయక మండపాలు బాల గంగాధర్ తిలక్ గారు దేనికి పెట్టారు? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చుకోవాలి, 10 మంది హిందువులు కలిసి కూర్చొని మాట్లాడుకోవాలంటే మనకంటూ ఒక ఏదైనా సరే మండపం ఉండాలని వినాయక మండపాలు ఏర్పాటు చేశారు.
చిన్నతనం అంటే నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవుని ఏం కాదు.
తెలుసండి, ఎవడో లేడు, అందరూ దొంగ క్రైస్తవులే కదా.
నేను చిన్నప్పటి నుంచి అయితే నా చిన్నప్పుడు.
మరి మాకు తెలియదా, మీరు వాళ్ళు చెప్తారు. జై శ్రీరామ్. మన పాస్టర్ గారు సత్యబాబు గారు, ఈయన ఒక విషయంపై రాత్రి నుంచి నాతో ఫోన్లో మాట్లాడి చాలా బాధపడిపోయి ఈరోజు పొద్దున్నే మన స్టూడియోకి వచ్చారు. ఏంటయ్యా అంటే, నేను గత 35 సంవత్సరాలుగా పాస్టర్గా ఉండి, అలాగే నేనే కాదు అనేక మంది పాస్టర్లు మేము చెప్పే పోరంబోకు ప్రసంగాల వలన మొన్న కర్నూలు జిల్లాలో వినాయకుని నిమజ్జనం జరుగుతుంటే ఒక డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ అధికారి ఈ నిమజ్జనం చేస్తున్న వాళ్ళని తన బూటి కాలుతో మరీ తన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ భయప్రాంతులకి గురి చేశారు. ఇది ఒక వినాయకుడిని సంవత్సరానికి ఒక్కసారి వచ్చే వినాయక చవితి గొప్పగా ఘనంగా ఈ దేశంలో జరుపుకుని ఆనవాయితీగా కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి పండగని కేవలం మేము చెప్పే సొల్లు కబుర్లు విని మతం మారి హిందువులు చేసుకునే పండగపై పోలీస్ అధికారి దాడి చేశారండి అని చెప్పి మన సత్యబాబు గారు చాలా బాధపడుతున్నారు. తను తన బాధని మీతో పంచుకునే కోసం మన స్టూడియోకి రావటం జరిగింది. నమస్తే అండి పాస్టర్ గారు.
నమస్తే అండి.
చెప్పండి సార్.
ఇది నిమజ్జనం చేయటానికి వెళుతున్నటువంటి భక్తులను బూటు కాళ్లతో తన్నినటువంటి ప్రభుత్వపు అధికారి ఆయన క్రిస్టియన్ అంటారా?
క్రిస్టియన్ కాకపోతే ఆయన హిందువే అయితే బూటుకాలతో తన్నవలసిన అవసరం ఏముంటుంది?
ఇప్పుడు ఆయన హిందువే అనుకోండి, డీజే పెట్టడం తప్పు, కాస్త సౌండ్ తగ్గించండి, లేదా రోడ్డుకి ఒక సైడ్ నుంచి వెళ్ళండి, రోడ్డు మధ్యలో వెళ్ళకండి అని ఏదో ఒకటి చెప్పుకుంటారు. అంతేగాని వినాయకుడిని పెట్టకండి, ఇలా డీజేలు పెట్టడం ఏంటి? అసలు అధికారాన్ని ఆయన చేతికి తీసుకునే హక్కు ఎవరిచ్చారు? పాస్టర్లు చెప్పే మాయ మాటలు విని నిజమైనటువంటి దేవుడు యెహోవా, ఈ అంత విగ్రహాలు, ఇందులో దేవుడు లేడు, ఇదంతా మట్టి బొమ్మలైన భ్రమతో ఉన్నాడు కనుక విగ్రహారాధన చేసిన వాళ్ళందరూ కూడా మూర్ఖులు అని చెప్పి చెప్పబడబట్టి ఆయన అది నమ్మి అదే నిజం అనుకొని దాడి చేయడం అనేది జరిగింది అని మేము నమ్ముతున్నాం. అలాగే దీన్ని మేము వదిలిపెట్టేది లేదు. అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన పైన చట్టపరంగా చర్యలు తీసుకున్నా కూడా మా వాళ్ళు అన్ని విధాలుగా సిద్ధమయ్యారు. అది నెక్స్ట్ వీడియోలో కూడా ఏ విధమైన చర్యలు తీసుకున్నామో తెలియజేస్తాం.
ఇప్పుడు ఆ ప్రభుత్వపు అధికారి ఎవరైతే ఉన్నారో పోలీస్ అయినా, అది నిమజ్జనం చేయటానికి వెళుతున్నటువంటి భక్తుణ్ణి తన్నినటువంటి సందర్భం ఉంది కదా, అది వాళ్ళిద్దరి మధ్యన ఏదైనా వాగ్వాదం ఏమన్నా జరిగిందంటారా? అసలు విషయం ఏదైనా ఉన్నదంటారా? లేదంటే నిమజ్జనానికి వెళ్తున్నటువంటి వాడు తన్నేటటువంటి పరిస్థితి వచ్చిందంటే కారణం ఏమై ఉంటుందంటారు?
అక్కడ ఏదైనా వాగ్వాదం జరిగితే వీడియో ఉంటుంది కదా, అక్కడ ఏం లేదు. ఆయన జీప్ వేసుకొని వచ్చి దిగిన వెంటనే ఇంకా కొట్టేయడం మొదలు పెట్టారు. వాళ్ళు కూడా అక్కడ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు కదా, చిన్న చిన్న పిల్లలు. అలాంటి వాళ్ళు అసలు కొట్టడం అనేది, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది తప్పు. సపోజ్ రేపు క్రిస్మస్కి మట్ల ఆదివారంకి మీరు ఈత కంపలు పెట్టుకొని కొట్టరా కొట్టరా అని తిరుగుతారు కదా వీధుల్లో. మరి అట్లాంటప్పుడు మేము వచ్చి తన్నేస్తే మా దేశంలో ఎవడరా యేసు, అసలు యేసుకి ఈ దేశానికి సంబంధం ఏంట్రా, పోనీ నువ్వు తిరుగుతున్నావు కదరా ఈత కంపలు పట్టుకొని, నువ్వు నిజంగా క్రైస్తవుడు ఏంట్రా అని చెప్పి మేము కొడితే పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టింది కదండి గణేష్ మహారాజు నిమజ్జనానికి. ఆ నిబంధనలు పాటించకుండా వాళ్ళు ఒకవేళ ఊరేగింపుగా వెళ్తున్నారంటారు అంటే మనలో మనం విశ్లేషణ
ఈ దేశానికి కాదండి. ఎవరండి ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది? ఈ దేశానికి స్వతంత్రం రాకముందే వినాయక మండపాలు బాల గంగాధర్ తిలక్ గారు దేనికి పెట్టారు? ఈ దేశానికి స్వతంత్రం తెచ్చుకోవాలి, 10 మంది హిందువులు కలిసి కూర్చొని మాట్లాడుకోవాలంటే మనకంటూ ఒక ఏదైనా సరే మండపం ఉండాలని వినాయక మండపాలు ఏర్పాటు చేశారు. అసలు ఈ దేశానికి స్వతంత్రం రావడానికి ముఖ్య కారణం వినాయక మండపం. అటువంటిది ఈ రోజు స్వతంత్రం వచ్చాక ప్రభుత్వం వచ్చింది, వీళ్ళెవరు పెట్టనాకి? పెడితే మాత్రమే దానికి తగ్గ చర్యలు తీసుకోండి. చట్టాన్ని ఉల్లంఘించారు, దానికి కంప్లైంట్ ఇచ్చి దానికి ఒక ఉంటుంది, వేరే రూల్స్ ఉంటాయి. అంతేగాని మ్యాన్ హ్యాండ్లింగ్ కొట్టే అధికారం ఎవరు ఇచ్చారు?
ఇక్కడ ఒక చిన్న పాయింట్ మనం మాట్లాడుకుందాం గణేష్ గారు.
మన హిందువులు చేసేటటువంటి కొన్ని తప్పులు ఉన్నాయండి.
ఏంటండి?
ఏంటంటే అవి ఇప్పుడు
మీ పాస్టర్లు చెప్పే సొల్లు కబుర్లు వినడమా?
కాదు.
చెప్పండి.
ఇప్పుడు నేను పాస్టర్గా మాట్లాడట్లేదు, ఒక హిందువుగా మాట్లాడుతున్నాను.
సరే, చెప్పండి.
అయితే బాలగంగాధర తిలక్ గారు మనకంటూ ఒక వేదిక ఉండాలి, హిందువులు అందరూ కూడా ఒక చోట కలుసుకుని వాళ్ళు మంచి చెడ్డలు మాట్లాడుకోవాలని ఆయన ఎంతో పోరాటం చేశాడండి. ఈ యొక్క వినాయక చవితి ఇలాగా ఈ 9 రోజులు నవరాత్రులు చేసుకోవడం కొరకండి ఆయన చేసినటువంటి పోరాటం, త్యాగం ఎంత అంతా కాదు. అయితే ఆయన యొక్క ఉద్దేశం ఏమిటి? హిందూ బంధువులందరూ కలిసి చేసుకోవాలి అనేటటువంటిది. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకే వీధిలో ఐదారు మండపాలు పెడుతున్నారండి. ఒకే వీధిలో ఐదారు మండపాలు పెడుతున్నారు. ఇప్పుడు ఒక ఏరియా ఉందనుకోండి, అది చాలా పెద్ద ఏరియా అనుకోండి, పోనీ అక్కడ ఒకటో రెండో పెట్టుకుంటే పర్వాలేదు. ఎందుకంటే ఒరే మొత్తం మన అందరం కలిసి ఉండడానికి అక్కడ ప్లేస్ సరిపోదు కాబట్టి మీరు ఇక్కడ పెట్టండి, మేము అక్కడ పెడతాం, మీ దగ్గరికి ఒక 5,000 మంది వస్తే మా దగ్గరకు ఒక 5,000 మంది వస్తారు, మళ్ళీ మనం 10,000 మంది కలుసుకుని మాట్లాడుకుందాం అనేటటువంటి వాళ్ళలో వాళ్ళకి ఐక్యత లేదండి. ఇప్పుడు ఒకే వీధిలో ఎన్ని వీధులు ఉంటే అన్ని మండపాలు పెట్టేస్తున్నారండి.
హిందువుల్లో ఐక్యత లేదు అని పాస్టర్లకు కావచ్చు, మరి ఇంకెవరికైనా సరే మెసేజ్ ఇక్కడే వెళ్తుంది. హిందువుల్లో ఐక్యత లేకపోవడంతో వీధికో వినాయకుని పెడుతున్నారు.
ఒకటి కాదండి,
అది వీధికో వినాయకుడు వస్తున్నాడు. దీనివల్ల హిందువుల్ని మతం మార్చడానికి పాస్టర్లకు పని కూడా చాలా సులువయ్యింది.
సులువైపోతుందండి.
ఒకప్పుడు హిందువులంతా ఏకంగా ఒక గ్రామానికి ఒకటే వినాయకుడు, గ్రామస్తులంతా అక్కడ కూర్చొని పండగ చేసుకొని 9 రోజుల పాటు గొప్పగా జరిపేవారు. ఇప్పుడు వీధికో లీడర్ అయిపోయాడు అనమాట. ఒకప్పుడు పాస్టర్ కూడా ఊరికి ఒకడే ఉండేవాడు, ఊరికి నలుగురు పాస్టర్లు వచ్చారు కదా, అలాగే వీధికో లీడర్ అనమాట. ఈ లీడర్ పీకేదేం లేకపోయినా సనాతన ధర్మాన్ని తగలెట్టడంలో ముందు ఉంటాడు. అలాగే ఈ వినాయకుల్ని వీధికోటి పెట్టడం వల్ల ఎదుటోడికి లోకువైపోయాం. సనాతన ధర్మం ఈరోజు హిందువులు పలచబడిపోయారు, ధర్మం తగలడుతుంది. ఈ విషయం ఏంటంటే హిందువులు అమాయకులు, అన్నిటికంటే అమాయకులే. అమాయకులు కనుక సొంత తన దేశంలోనే తను తన్నులు తింటున్నారు. హిందువులందరూ నాకులాగే ఉన్నట్లయితే ఈరోజు కొట్టేదేమైనా ఉంటుందా? అసలు ఈ దేశంలో ఉంటారా?
అవును.
సంవత్సరానికి గుడ్ ఫ్రైడే ఒకటి, క్రిస్మస్ ఒకటి, మట్లాదారు మూడు పండుగలతో హిందువులు మతం మార్చే అంత స్థాయికి వాళ్ళు వెళ్ళారంటే మా పండగలో ఉన్నటువంటి గొప్పతనం మా పూర్వీకులు మాకు తెలియజేయకపోవడమే లోపం. మా స్వామీజీలు కావచ్చు, మా గురువులు కావచ్చు, ఈ పండగ చేస్తే ఇలా ఉంటుంది, ఈ పండగ ఇది చెయ్యాలి, ఈ పండగకున్న విశిష్టత ఇదని ఏ రోజు తెలియజేయలేదు. ఈరోజు మా హిందువులు, మా అమాయకులు పాస్టర్లు చెప్పే మాయ మాటలకి బలైపోతూ ఉన్నారు. అంటే మా చిన్నతనంలో ఇప్పటికీ గుర్తున్నాయి, అప్పుడు ప్రవచనకారులు కానీ, స్వామీజీలు కానీ, గురువులు కానీ లేని టైంలోనే సనాతన ధర్మం బాగుంది.
అవును.
ఎప్పుడైతే మన సోయింగ్ బ్యాచ్ ఎంటర్ అయిపోయిందో ధర్మం పక్కకు పోయింది.
నా చిన్నతనం అంటే నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవుడిని ఏం కాదు.
తెలుసండి.
నేను చిన్నప్పటి నుంచి
ఎవడో లేడు, అందరూ దొంగ క్రైస్తవులే కదా.
అయితే నా చిన్నప్పుడు నిమజ్జనానికి ఎలా వెళ్ళేవారంటే ఆ స్వామి విగ్రహాన్ని రెండెడ్ల బండి మీద కానీ, రిక్షాలో కానీ, ఇవేమీ లేకపోతే నెత్తి మీద పెట్టుకుని మోసుకెళ్ళినటువంటి సందర్భాలండి.
మరి మాకు తెలియదా, మీరు వాళ్ళు చెప్తారు.
ఒక ఇత్తడి పళ్ళెంలో కొంత దూరం ఒకళ్ళు, కొంత దూరం ఒకళ్ళు, చూడండి స్వామి అయ్యప్పలు ఇరుముడి కట్టుకుంటారు కదా, అలాగా ఆ స్వామిని మోసుకుని వెళ్ళి సముద్రంలో కలిపేవారు. వెళ్ళేటప్పుడు ఏంటనుకుంటున్నారు, భజన బృందం అండి. తాళాలు వాయించుకుంటూ, మృదంగం వాయిస్తూ, చక్కగా భక్తి పాటలతో, భక్తి పారవస్యం అనమాట అండి. ఇంకా ఆ నిమజ్జనం దగ్గరికి వెళ్ళాలి అనేటటువంటి ఆత్రుత ఉండేదండి. ఆ స్వామిని అలాగా సముద్రంలో, కాకినాడ సముద్రంలో ముంచుతా ఉంటే అది ఒక కన్నుల పండుగగా ఉండేదండి.
మరి అటువంటి చిన్నప్పుడు అంతలో ఉన్న మీరు ఎందుకు మారిపోయారు?
ఒక విషయం చెప్పనండి, నేను చిన్నప్పటి నుంచి హిందూ ధర్మంలో ఉన్నవాడిని. పెళ్ళి అయిన తర్వాత నేను ఎక్కడైతే ఒక ఇంట్లో అద్దెకుంటున్నానో ఆ ఇంటి యజమానురాలి కుమార్తె చర్చికి వెళ్ళడం వల్ల, ఆవిడ చెప్పినటువంటి మాటలకి నా భార్య చర్చికి వెళ్ళడం వల్ల, పాస్టర్ గారు పాస్టమ్మ గారు చెప్పినటువంటి మాటలు నా భార్య వినడం వల్ల, నా భార్య చెప్పినటువంటి మాట నేను వినడం వల్ల ఈ ధర్మాన్ని విడిచిపెట్టి క్రైస్తవంలోకి వెళ్ళడం జరిగిందని.
కరెక్ట్‌గా పాయింట్‌కి వచ్చారండి పాస్టర్ గారు. ఒక మాట, ఆడవాళ్ళ వల్లనే ఎక్కువగా మతం మార్పిడి జరుగుతుంది అన్నాకి మీరు కూడా ఒక స్త్రీ వల్లనే మతం మారటం అనేది జరిగింది.
అవునండి.
మనకి గమనించుకోవాల్సిన విషయం, ఎక్కువగా ఆడవాళ్ళు మతం మారుస్తుంటారు. మగవాళ్ళు లేని టైంలో, ఆడవాళ్ళు ఉండే టైంలో ఇంట్లోకి చొరబడతారు అన్నది మన ఎంతో మంది బలి అయిపోయారు. అందులో మన పాస్టర్ గారు ఒకరు.
రైట్.
ముఖ్యంగా మన ఇంట్లో ఆడవాళ్ళని మనం లేనప్పుడు ఏమైనా పాస్టర్లు ఇంట్లో దూరుతున్నారేమో చూసుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తుంటారు. డ్వాక్రా గ్రూపుల్లో కావచ్చు, ఆంగ్లవాడి గ్రూప్లో కావచ్చు, కమ్యూనిటీ హాల్లో కావచ్చు, ఇంకంతే. ఇంక కొంచెం జాగ్రత్తగా మన ఇంట్లో మన ఆడవాళ్ళకి, మన పిల్లలకి మన సనాతన ధర్మం గురించి చెప్పవలసిన బాధ్యత మన పైనే ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.